ఈరోజు మా కృష్ణయ్య కోసం నాలుగు కలర్స్ అయితే పూసాయి. వీటిల్లో ఏ మందారం పెడితే బాగుంటుందో మీరే చెప్పండి. అలాగే నేను ఏ మందారం పెట్టానో మీరే గెస్ చేయండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్లో ముద్ద పువ్వు అండి. ఇదే ఫస్ట్ పువ్వు అనమాట తెచ్చిన తర్వాత పూయడం. ఆ తర్వాత ఇది వచ్చేసి లెమన్ కన్నా కొంచెం నిండు కలరు. ఆ తర్వాత ఇంకొకటి రెడ్ కలరు, మరొకటి వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. మొత్తం నాలుగు కలర్స్ అయితే పూచాయి ఈరోజు. ఇంక ఈ పూలన్నిటినీ నేను తెంపి పెట్టేస్తున్నాను. మా వారు వచ్చేటప్పటికి ఒక్క పువ్వు కూడా ఉండిందనమాట. ఈ చామంతి మొక్కలు రీసెంట్గానే తెచ్చారు. మొత్తం ఫోర్ కలర్స్ వచ్చాయి, మూడు మొక్కలు అనమాట. ఒక మొక్కలో రెండు కలర్స్ కలిపి వచ్చాయన్నమాట. ఇవి రీసెంట్గా వాడపల్లిలో తీసుకొచ్చారు. ఈరోజు ఏ మొక్కలు తీసుకొస్తారో చూడాలి నెక్స్ట్ వీడియో.